కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలిపట్నం వెంగళరావు నగర్లోని సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో ఆ సంస్థ సంరక్షణలో ఉన్న ముప్పై రెండు మంది పిల్లలకు నేడు నెలకు సరిపడా నిత్యావసర వస్తువులు, బియ్యం, పిల్లల పేర్ల మీద పోస్టాఫీస్ నందు ప్రతి నెల వెయ్యి రూపాయల నగదు జమ చేస్తున్న పాస్ పుస్తకాలను అందజేయడం జరిగింది. సంయుక్త సేవా సంస్థ సంరక్షణలో ఉన్న పిల్లల విద్యా అవసరాల కోసం ప్రవాస భారతీయులు ఒట్టూరు సుధాకర్, చిత్రకల్పన వారి కుమారుడు సుచిర్ జ్ఞాపకార్థం యాభై వేల రూపాయలను సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర చేతికి అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విశ్రాంత ట్రెజరీ ఆఫీస్ ఉద్యోగి ఆత్మకూరి కల్లయ్య, ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల కావలి ప్రిన్సిపల్ జి సుజాత, కావలిపట్టణం నివాసులు వృత్తిరీత్యా విదేశాల్లో ఉంటున్న ఒట్టూరు సుధాకర్, చిత్రకల్పన దంపతుల ఒట్టూరు సుచిత్, నేలటూరు శ్రీనివాస్ ప్రసాద్, సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర పాల్గొన్నారు.
సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు గంగపట్నం సు గంగపట్నం సురేంద్ర గారి ఆధ్వర్యంలో ఈ నిత్యావసర సరుకులు వితరణ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పుట్టి పుట్టూరు సుధాకర్, చిత్ర చిత్రకల్పన మేడం గారి తండ్రి గారు ఆత్మకూరు కల్లయ్య గారు, చిత్రకల్పన గారి పిల్లలు పుట్టేరు సుచిత్ పుట్టేరు సుచిత్ గారు ఈరోజు మన సంస్థలో ఈ కార్యక్రమం రావడం జరిగింది. మేడం గారి బాబు గారి పేరు మీద, పొట్టూరు సుచీర్ పేరు మీద యాభై వేల రూపాయలు మన పేద పిల్లల సంరక్షణార్థం ఈరోజు వాళ్ళు వితరణ చేస్తారు. చాలా సంతోషం మేడం గారు ఈరోజు వచ్చి మీ అందరి కోసం యాభై వేల రూపాయలు వితరణ చేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈరోజు మన సంస్థ కొత్తగా సభ్యత్వం తీసుకోవడానికి వచ్చేసినటువంటి S T residential principal Sujatha madam గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ సంయుక్త సేవా సంస్థ సురేంద్ర గారి ఆధ్వర్యంలో ముప్పై రెండు మంది పిల్లలు మన సంరక్షణలో ఉన్నారు. ఈ ముప్పై రెండు మంది పిల్లలకి వితరణ చేస్తున్నటువంటి దాతలు, వైద్యులందరికీ కూడా మన సంస్థ తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. ఈరోజు వచ్చినటువంటి మేడం గారికి, వాళ్ళ కుటుంబానికి సంస్థ తరఫున చాలా సంతోషకరమైన అభినందనలు తెలియజేస్తున్నాము. మన సంస్థ ఏర్పడినప్పటి నుంచి అనేక రంగాలలో అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము.
ఫస్ట్ చిన్న చిన్న కార్యక్రమాలతో మొదలై మన సంస్థ మొదటగా సురేంద్ర మా మేడం గారు హాస్టల్ వార్డెన్. ఆ హాస్టల్లో ఉన్న పిల్లలు బాగలేనప్పుడు వాళ్ళకి ఏమైనా వస్తే మా మేడం గారు ఫోన్ చేస్తే అర్ధరాత్రి అయినా సరే ఆ పిల్లల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళు మళ్ళీ డిశ్చార్జ్ అయ్యేదాకా కనిపెట్టుకొని మళ్ళీ హాస్టల్కి తీసుకురావడం జరిగింది. నాకు ఆ విధంగా సురేంద్ర పరిచయం అయ్యాడు. నేను మన సంస్థలో సభ్యత్వం తీసుకున్నాను. తర్వాత బట్టలేని పిల్లలకి ఎవరైనా బట్టలు ఇస్తే ఒక రూమ్లో దాచి ఆ బట్టల్ని బట్టలేని పిల్లలకు ఇచ్చేవాడు. తదుపరి అనేక కార్యక్రమాలు, ఇళ్ళు అక్కడక్కడ కాలిపోయి ఇళ్ళు కూలిపోతే దాతల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర డబ్బులు దాతగా తీసుకొని వాళ్ళు ఇళ్ళు కూడా కట్టించడం జరిగింది. నేను కూడా ఆ కార్యక్రమానికి వచ్చాను. ఒక ఆటో నడుపుకునే వ్యక్తి ఇన్ని కార్యక్రమాలు చేస్తాడంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది, కానీ వాస్తవం లైవ్లో అది కనపడుతుంది. తర్వాత కరోనా సమయంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. చిన్న చిన్న బంకులు నిర్వహించుకునేవాళ్ళు, పేదలు, వాళ్ళకి ఇంట్లో పూట గడవక కూరగాయలు లేక అటువంటి వాళ్ళకి బియ్యము కూరగాయలు దాతల దగ్గరికి వెళ్ళి వాళ్ళందరికీ కూడా వితరణ చేయడం జరిగింది. అసలు కరోనా సమయంలో బయటకు వచ్చేవాళ్ళు కాదు, చాలామంది చనిపోయారు ఆరోగ్యాలు బాగలేక. కానీ సురేంద్ర ధైర్యంగా ప్రజల్లోకి వచ్చి ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది.
సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు గంగపట్నం సురేంద్ర గారికి మరియు వేదికలు అలంకరించినటువంటి ఇతర పెద్దలందరికీ నా నమస్కారాలు, విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి రావడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. నేను ఫస్ట్ నాకు సురేంద్ర గారు, నేను స్కూల్కి ప్రిన్సిపల్గా వచ్చినటువంటి కొత్తలో మా పిల్లలకి బెడ్షీట్స్ డొనేషన్గా ఇచ్చారు. సెవెంటీ బెడ్షీట్స్ అనుకుంటాను. ఆ రోజు ఫస్ట్ నాకు పరిచయం అయ్యారు. మా స్కూల్లో ఉండేటువంటి పిల్లలంతా కూడా ఎస్టీ పిల్లలు ఎక్కువ మంది ఉంటారు. అలాంటి పిల్లలకి బెడ్షీట్స్ ఇచ్చినప్పుడు ఫస్ట్ టైం నాకు పరిచయం అయ్యారు. ఆ తర్వాత కూడా మా పాఠశాలలో బాల్య వివాహాల నిరోధించడానికి సంబంధించి ఓ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని కూడా నిర్వహించున్నారు. ఆ రెండు కార్యక్రమాలు మా స్కూల్లో ఈ సంవత్సరం నిర్వహించి ఉన్నారు. వాటితో పాటుగా సురేంద్ర గారు చేపడుతున్నటువంటి సంయుక్త సేవా సంస్థ ద్వారా సభ్యులందరూ చేపడుతున్నటువంటి అనేక కార్యక్రమాల్ని నేను తరచుగా చూడడం జరిగింది. ఇంత చిన్న తన అంటే ఒక తన సొంత జీవితాన్ని నడుపుకోవడమే కష్టం అనేటువంటి పరిస్థితులలో, బయట ఎంతోమంది ఆటో డ్రైవర్లు ఉంటూ ఉన్నటువంటి పరిస్థితులలో తన గురించి మాత్రమే కాకుండా ఇతరులకు సేవ చేయాలా అనేటువంటి ఒక గొప్ప సంకల్పాన్ని సురేంద్ర గారిలో నేను చూశాను.
ఆయనే ఈ విధంగా చేయగలిగింది, మనం ఉద్యోగం చేస్తూ ఎందుకు చేయలేము, మనం కూడా ఏదో ఒకటి సొసైటీకి మనం తిరిగి చేయాలి అనేటువంటి ప్రేరణ నాలో కలిగి ఈ సంస్థలో నేను మెంబర్గా చేరాలని నిర్ణయించుకున్నాను. సో నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి సురేంద్ర గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇవ్వడం అనేటువంటిది మన దైవ గుణం అన్నమాట. అన్ని మతాల సారంలో చెప్పేది ఒకటే, సేవ. చెప్పే విధానం వేరేమో కానీ బైబిల్లో చెప్పిన, ఖురాన్లో చెప్పిన, భగవద్గీతలో చెప్పిన అన్నిటిలలో చెప్పేది ఒకటే, సేవాగుణం. భగవంతుడు ఎక్కడ ఉంటాడంటే ఎక్కడ సేవ చేస్తూ ఉంటారో అక్కడ భగవంతుడు ఉంటాడు. మరి అలాంటి భగవంతుడికి గుళ్ళల్లో, తర్వాత మసీదులలో అలా కాకుండా ఇలాంటి పిల్లలకి సేవ చేసినప్పుడు భగవంతుడు తృప్తి చెందుతాడనమాట. సో అలాంటి సేవ చేసుకునేటువంటి భాగ్యాన్ని నాకు ఈ సంయుక్త సేవా సంస్థ ద్వారా కలిగించినందుకు ఇక్కడ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు ఈ సంస్థ ద్వారా జరగాలని, సంస్థ ఇంకా ఎంతోమంది పేద ప్రజలకి చేరువవ్వాలని కోరుకుంటూ thank you.
అందరు పెద్దలందరూ మాట్లాడారు కదా, నరేంద్ర చేస్తున్నది చాలా గొప్ప విషయం. యాక్చువల్గా నా కోరిక ఏంటంటే మీరందరూ బాగా చదువుకొని, చదువు చదువు is very important, right? ఇప్పుడు హ్యాపీగా బాల్యం గడుపుకొని మంచి ఉద్యోగాలతో సెటిల్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఈ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సోదరులు సురేంద్ర గారికి, సార్కి, మేడం గారికి, ఇతర కార్యనిర్వాహకులకు అందరికీ నా నమస్కారాలు. చిన్నారులకు నా శుభాశీస్సులు. ఈరోజు ఈ ప్రాంగణంలో అడుగు పెట్టగానే దీనుల ఉద్ధరణ కోసం నడుం బిగించిన సేవామూర్తులు మదర్ తెరీసా, దుర్గాబాయి దేశ్ముఖ్, గుర్రం జాషువా గారి కుమార్తె హేమలతా లవణం గారు, ఇలాంటి ఎందరో మహిళా మణులు నా స్మృతి పథంలో మెదలాడుతూ ఉన్నారు. హేమలతా లవణం గారి స్ఫూర్తి నా జీవితంలో ఎంతో, నా జీవితాన్ని ఎంతో ప్రభావితం చేశారు. నిజంగా ఈ సేవా సంస్థలు అంటే నాకు చాలా ఇష్టం. అయితే వాటి ఎదుగుదలకు నోటి మాట సహాయం చేయగలనే కానీ నాకు సరైన ఆర్థిక వనరులు లేని కారణంగా నేను ముందుకు రాలేకపోతున్నాను.
మదర్ తెరీసా అంటారు, ఈ సేవా భావం అనేది ఎంత గొప్పది అంటే ఈ నిస్సహాయులకు, నిర్భాగ్యులకు ఒక మనిషి ఎంత సేవ చేస్తే దైవం వాళ్ళ దగ్గ వాళ్ళకి ఎంతో దగ్గర అవుతాడు. మనం పేదలకు చేసే సహాయాన్ని బట్టి దైవమే మనకు దగ్గర అవుతుంది. ఆ సహాయానికి దైవమే మన దగ్గరికి వస్తారు. చాలా గొప్ప విషయం ఈ సూక్తి. అలాగే ఖురాన్లో కూడా స్నేహశీలం, వితరణశీలం ఉన్న వ్యక్తులే గొప్ప వ్యక్తులుగా ఈ సమాజంలో వెలుగొందుతారని కూడా ఖురాన్ బోధిస్తుంది. ఇలా ఈ సేవాభావం హైందవ మతంలో ఒకే ఒక వాక్యం, గొప్ప వాక్యం, మానవ సేవే మాధవ సేవ. మానవ సేవలో ఆ మాధవుని సేవించినంత గొప్పతనం ఉందని, అంత గొప్పతనం ఉంది. నిజంగా నాకు ఆశ్చర్యం వేస్తుంది, సురేంద్ర గారు జీవితం చిన్న జీవితం, కానీ ఆయన హృదయ వైశాల్యం చాలా గొప్పది. ఆయన మాటే తన మాటగా, ఆయన బాటే తన బాటగా నడుచుకుంటున్న ఆయన సత్యమణి నిజంగా అభినందనీయురాలు. ఆమె లేకపోతే సురేంద్ర గారు కూడా ఈ కార్యక్రమాలను ఇంత విజయవంతంగా, ఏదో నామమాత్రంగా కాకుండా విజయవంతంగా నడపటం అంటే నిస్వార్థంగా నడపటం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.